నో క్వశ్చన్స్ ఫస్ట్ అనేది అనేది లక్ష దాకా తీసుకోవడం జరుగుతుంది స్టేట్ గవర్నమెంట్ చెప్పిన ప్రకారం కూడా రెండు లక్షల రుణమాఫీ అనేది జరుగుతుంది ఈ లక్ష అనే రుణమాఫీ అనేది మనకి మన జిల్లాకి సంబంధించి కూడా మొత్తం ముప్పై తొమ్మిది వేల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై మూడు మెంబర్స్ అది ప్రాపర్ గా దాని బెనిఫిషరీ చదువు జరగబోతా ఉంటాయి మొత్తం లోన్ ముప్పై తొమ్మిది వేల రెండు వందల అరవై తొమ్మిది అండ్ ఫ్యామిలీ స్టింగ్ ముప్పై ఏడు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది మొత్తం లోన్ పేవర్ అవ్వబోయిన అమౌంట్ రెండు వందల ఏడు కోట్ల తొంభై తొమ్మిది లక్షలు ఇందులో ప్యాక్స్ అంటే నార్మల్గా సొసైటీ ద్వారా తీసుకునే వాళ్ళకి జరిగేది ఎనిమిది వేల ఎనిమిది వేల మూడు వందల ఉన్నారు అండ్ మనకి గవర్నమెంట్ మళ్ళీ మళ్ళీ చెప్పేది కూడా ఏంటంటే వైట్ కార్డు లేకపోతే రేషన్ కార్డ్ అనేది ప్రామాణికం కాదు అది లేకపోయినా కూడా మనకి రుణమాఫీ జరుగుతుంది ప్రామాణిక వైట్ కార్డు ఏంటంటే ఫ్యామిలీ ఐడెంటిఫికేషన్ కోసం మాత్రమే వైట్ కార్డు తీసుకోవడం జరుగుతుంది వైట్ కార్డు ఉన్నా లేకపోయినా కూడా ఎలిజిబిలిటీ మనకి రుణమాఫీ జరుగుతూ ఉంటుంది సో ఇది అయ్యింది మనకి ఆ రోజు సాయంత్రమే మనకి ఆనరబుల్ సీఎం గారు ప్రెస్ కాన్ఫరెన్స్ అయిన తర్వాత కూడా మనకి బ్యాంక్ అకౌంట్స్ రెబిట్ అవడం స్టార్ట్ అయ్యాయి సో మనకి బ్యాంక్ అకౌంట్స్ లో కూడా రెబిట్ అయితే వస్తూ ఉన్నాయి సో మనకి ఇప్పటిదాకా కూడా రెబిట్ అయ్యింది ఎంత అమౌంట్ అయ్యింది ఎన్ని బ్యాంక్స్ లో ఏమైంది బ్యాంక్స్ లో ఏమేమి ఉన్నాయి అనేది మనకి డీప్ ప్రాపర్ నెంబర్స్ ఇంకా మనకి ఫైనల్ గా రాలేదు కొన్ని బ్యాంక్స్ లో తనకా ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ లో కానీ ఇండియన్ బ్యాంక్ లో కానీ ఒక వన్ టూ డేస్ లేట్ గా అయ్యాయి అన్ని బ్యాంక్స్ లో కూడా వెంట వెంటనే అయిపోవడం జరిగింది సో ఇందులో మనకి కొన్ని కంప్లైంట్స్ అనేది రావడం జరిగింది సో ప్రెస్ ద్వారా కూడా మేము ఈ రైతు శాతానికి కూడా చెప్పబోయేది ఏంటంటే వాట్ ఎవర్ ద కంప్లైంట్స్ ఏమైనా ఉన్నా కూడా మనకి టైం లైన్ ఉంది ఇక్కడ మనం కలిపేటువంటి గ్రీవెన్స్ సెల్ అనేది పెట్టడం జరిగింది అందులో మనకి మార్నింగ్ టు ఈవినింగ్ గ్రీవియన్స్ వాళ్ళు కూర్చోన్నారు అంతా కూడా ప్రాపర్ గా ఆన్లైన్ చేస్తున్నాం ఏదైనా గ్రీవెన్స్ వచ్చినా కూడా అండ్ మనకి మండల లెవెల్లో మండల అగ్రికల్చర్ ఆఫీసర్స్ అండ్ ఈ అగ్రికల్చర్ ఆఫీసర్స్ రైతులతో వాళ్ళు ఇంట్రాక్ట్ అయ్యే వాళ్ళు కూడా కంప్లైంట్స్ తీసుకుంటా ఉన్నారు మనకి ఇప్పటిదాకా కూడా ఒక ముప్పై కంప్లైంట్ దాకా రావడం జరిగింది సో అందుకని కంప్లైంట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కారణాలలో రావడం జరిగింది సో ఒక ఒక దీనిలో కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ అందుకని ఈ కారణాలకు సంబంధించి వీ టు రీచ్ ద మీడియా అండ్ టు మీడియా పీపుల్ ఆఫ్ సో ఇప్పుడు కొంతమందికి మేజర్ గా మాకు లోకల్ ప్రజాప్రతినిధుల నుంచి కానీ లేకపోతే లోకల్ ప్రెస్ మిత్రుల నుంచి కానీ మాకు కొన్ని లిస్ట్ వచ్చి వీళ్ళకి రైతు ఉన్నాయి కాకపోతే వీళ్ళకి మాకు కంప్లైంట్స్ రావడం జరిగింది సో వచ్చిన ప్రతి కంప్లైంట్ మనం డేటాబేస్ సర్చ్ చేసుకుంటా ఉన్నాం చాలా మందికి ఏంటంటే డేటాబేస్ లో టు బి ప్రొఫెసర్ అని వస్తుంది అన్నమాట సో మేజర్ మనకు వచ్చేవన్నీ కూడా టు బి ప్రొఫెసర్ అని వస్తాయి సో దీనికి సంబంధించి క్లారిఫికేషన్ ఏంటంటే టు బి ప్రొఫెసర్ ఇన్ ద సెన్స్ మనకి వాళ్ళ లోని అర్హులు ఉన్నారు కాకపోతే వాళ్ళు ఆ వన్ ల్యాక్ క్రైటీరియా దాటి ఉంటారు సో నెక్స్ట్ ఫేజ్ లో అవుతుంది ఇప్పుడు సపోజ్ వాళ్ళకి లోన్ మనకు తెలిసినంత వరకు కొంతమంది లోన్ ఎనభై వేలు ఎనభై వేలు లోన్ తీసుకుని ఉన్నారు వాళ్ళు అనుకున్న ప్రకారం వాళ్ళు లక్ష లోపు అవుతుంది కాబట్టి ఫేస్ వన్ లో అనుకుంటున్నారు కాకపోతే వాళ్ళది ఇంట్రెస్ట్ అవి జమ అవ్వడం వల్ల లక్ష లక్ష ఇరవై లక్ష ముప్పై అవ్వడం వల్ల ఫస్ట్ ఫేజ్ లో కాలేదు సో టు బి ప్రొఫెస్ అని వచ్చిన ఏ ఇష్యూ కూడా ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు ఫేజ్ టూ లక్షణ దాటితే ఫేజ్ త్రీ లో మీరు టూ ల్యాక్స్ దాకా అయ్యేదాకా క్లియర్ అవుతుంది సో దట్ ఈస్ వన్ మేజర్ కంప్లైంట్స్ మాకు వచ్చేది తర్వాత కొన్ని కంప్లైంట్స్ ఏమొచ్చాయి అంటే కుటుంబ సభ్యుల నిర్ధారణ చేయవలసి ఉంది అనేది మనకి రావడం జరిగింది ఇది అప్పటి రేషన్ కార్డ్స్ సంబంధించి అప్పుడు కుటుంబ సభ్యులు లేకపోవడము లేకపోతే వాళ్ళ కార్డ్ కి అవ్వకపోవడం వల్ల ఇది ఒక కంప్లైంట్ మనం ఎక్కువ వినిపిస్తాం అంటే వాళ్ళకి బెనిఫిట్ ఇంకా రాలేదు ల్యాసాప్ బట్ మన ఆల్రెడీ స్టేట్ లెవెల్ తో మనం మాట్లాడడం జరిగింది అగ్రికల్చర్ డైరెక్టర్ గా కూడా మనకి మాట్లాడాలి పార్టీ మనకి రేపటి నుంచే ఆప్షన్ కూడా ఎవరు తెలుగుతుంది సో ఎవరికైతే ఈ ఆప్షన్ ఈ స్పెసిఫిక్ కంప్లైంట్ వచ్చిందో ఇప్పటిదాకా కూడా మనకి సుమారుగా ఒక ట్వంటీ కంప్లైంట్స్ రావడం జరిగింది దీని మీద సో ఈ కంప్లైంట్ సంబంధించి కూడా వాళ్ళకి ఏ ఫ్యామిలీ ఉన్నారో ఆ ఫ్యామిలీ తో సీడ్ అవ్వాలి సో ఆ సీడింగ్ అనేది లేదు కాబట్టి వాళ్ళకి మళ్ళీ అగ్రికల్చర్ ఎక్స్ట్రక్షన్ ఆఫీసర్ ఫీల్డ్ లెవెల్ వాళ్ళు ఎంక్వైరీ చేసి ఏ ఫ్యామిలీ ఉన్నారో ఆ ఫ్యామిలీ సింగ్ చేస్తారు సింగ్ చేసిన తర్వాత అగైన్ వాళ్ళకి ఎలా తరంగా కూడా రుణమాఫీ జరుగుతుంది సో ఫ్యామిలీ మెంబర్స్ గురించి వచ్చిన కూడా ఇష్యూ ఏమి లేదు ఇది కాకుండా కొంతమందికి ఆధార్ ఒకటి డిఫరెంట్ ఆధార్ నెంబర్ మిస్ మ్యాచ్ అని చెప్పి కొంతమందికి రుణమాఫీ కాలేదు సో బేసికల్లీ ఏంటంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కి రుణమాఫీ డేటా అంతా కూడా బ్యాంక్స్ నుంచి వస్తుంది సో బ్యాంక్స్ వాళ్ళు కోర్ బ్యాంక్ సొల్యూషన్ పోర్టల్స్ లో ఆధార్ నెంబర్ యాడ్ చేసేటప్పుడు పన్నెండు నెంబర్ల దగ్గర మేబీ పదమూడు నెంబర్ యాడ్ చేసినా పదకొండు నెంబర్లు యాడ్ చేసినా ఆధార్ నెంబర్ చూపిస్తుంది తప్ప అది మిస్ మ్యాచ్ అనేది ఇప్పుడు చూపిస్తుంది సో అది కూడా జరగలేదు అది కూడా మనకి పోర్టల్లో వాళ్ళకి రేపు ఏమంటే మనకు ఓపెన్ అవుతుంది అప్పుడు కూడా ఈ ఎవరైతే ఈ ఆధార్ మిస్ మ్యాచ్ అనేది వచ్చిందో ఆ రైతులు ఆ బ్యాంకు ఎక్కడైతే లోన్ తీసుకున్నారో ఆ బ్యాంక్ బ్రాంచ్కి వెళ్తే మనకి ఎల్జీ అన్నారు కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది వాట్ ఎవర్ ద బ్యాక్ బ్యాక్స్ వచ్చిన రైతులు కూర్చొని పెట్టి అది సొల్యూషన్ చేసేటట్టుగా ఈ సొల్యూషన్ యాజ్ ఆఫ్ రాలేదు బట్ బయట మరో డే అప్పుడు మరీ వస్తుంది సో ఆధార్ నెంబర్ ప్రాపర్ గా ఆధార్ వెరిఫై చేసుకుని చేసుకుంటారు ద సేమ్ థింగ్ స్టాండ్స్ ఫర్ నేమ్ ఆల్సో కొంతమంది ఏంటంటే ఆధార్ లో నేమ్ అండ్ లోన్ అకౌంట్ లో నేమ్ డిఫరెంట్ ఉంటుంది సపోజ్ ఇంటి పేరు ముందు వచ్చి లేకపోతే ఇంటి పేరు తర్వాత వచ్చి సపోజ్ సత్యప్రసాద్ గుడి మంచి నా పేరు ఆధార్ అదే లోన్ తీసుకునేటప్పుడు లోన్ దాంట్లో మనం చేసేటప్పుడు రెండు అంత సాఫ్ట్వేర్ మన మాన్యువల్ గా చేసేది ఏమి ఉండదు కాబట్టి సాఫ్ట్వేర్ లో అవుతుంది కాబట్టి సాఫ్ట్వేర్ లో నేమ్ మిస్ మ్యాచ్ అనేది వచ్చి అది కూడా కొంతమంది రావడం జరిగింది సో అది కూడా మనకి ఈ బేసిక్ ఎంక్వైరీ అనేది ఏ సర్టిఫికేట్ సెక్షన్ ఆఫీసర్స్ బేసిక్ ఎంక్వైరీ చాలా తక్కువ ఉన్నాయి ఇలాంటి కేసులు ఇది కూడా బేసిక్ గా రెండు కూడా ఇద్దరు ఒకటే పర్సన్ అనేది వాళ్ళు జస్టిఫై చేసేది చేస్తే అది కూడా క్లియర్ అవుతుంది సో ఈ మూడు నాలుగు రకాలు మనకి మేజర్ గా ఉన్నాయి ఇది కాకుండా మనకి కొంతమందికి పట్టాదారు పాస్ పుస్తకం లేదు అని చెప్పి కొంతమందికి రైతులకి ఇది ఆగడం జరిగింది సో ఇది కూడా పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు మోస్ట్ ఐజిటలీ అన్సైన్ అవ్వడం వల్ల ఇది అవ్వలేదు ఇది కూడా మన కూడా ఇష్యూ ఇష్యూ ఉన్న వాళ్ళు మనం బ్రీఫ్ చేయడం జరిగింది సో ఈ ద మేజర్ ఇష్యూస్ ఇది కాకుండా కొన్ని మందికి కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగి ఉన్నారు కుటుంబంలో ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు అనే నార్మల్ మీ ఎలిజిబిలిటీ క్రైటీరియాలో ఉన్నాయి బట్ మేజర్ మనకు వచ్చిన క్రైటీరియాలో ఈ నాలుగే క్రైటీరియాలో ప్యాంక్ క్లోజ్ పరంగా మనకి ఇష్యూస్ ఉన్నాయి ఇది లోకల్ లెవెల్లో కానీ రైతులందరూ కూడా ప్యాంక్ క్రియేట్ కాకుండా మీరు మీ పత్రికలు అండ్ సోషల్ మీడియా ద్వారా కూడా మీరు ఇది పబ్లిష్ చేసి మనకి ప్యానిక్ అనేది ప్రకారం ఉండాలనేది మాకు మొత్తం కూడా మనకి క్లస్టర్ లెవెల్లో ఏ ఇన్వాల్స్ అవైలబుల్లో ఉన్నారు ఎవరైనా రైతు ఒకవేళ ఏదైనా గ్రీవెన్స్ మాకు రాలేదు నేను వచ్చినా కూడా సార్ చెప్పినట్టుగా ఏఈఓ లెవెల్లో మండల్ లెవెల్లో ఈవెన్ డివిజన్ లెవెల్లో ఏడిఎస్ ఉన్నారు అలాగే డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసు ఇక్కడ కూడా మేము తీసుకుంటున్నాము ప్రజాపాలన సేవా కేంద్రము రీసెంట్గా సార్ చేసిన ఓపెన్ అవుతుంది సో దాంట్లో కూడా మనము ఒక కిరివెన్సీ సెల్ అనేది ఈ మాఫీ గురించి మనము ఓపెన్ చేయడం జరిగింది ఎవరైనా రైతుల ఆధార్ నెంబర్ తీసుకుని వస్తే వాళ్ళ స్టేటస్ కూడా చూస్తాము అలాగే వాళ్ళది గైడెన్స్లో అంటే జీవోలో మెన్షన్ చేసిన విధంగా ముప్పై రోజుల్లో కూడా అది క్లియర్ చేయడం జరుగుతుంది కాబట్టి ఎవరు రైతులు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్క బ్యాంకు కో బ్యాంకింగ్ సిస్టమ్ ద్వారా సొల్యూషన్ ద్వారా తీసుకుంటున్నారు కాబట్టి ఎక్కడ కూడా ఎలాంటి అంటే ఎడిషన్స్ కానీ డివిషన్స్ కానీ మాన్యువల్గా జరగడానికి అవకాశం లేకుండా ప్రభుత్వం ఎంతో అంటే ఇప్పుడు మనం ఏ విధంగా అయితే రైతు బంధు ఇచ్చామో రైతు బీమా ఇచ్చాము అలాగే ఇప్పుడు ఈ రుణమాఫీ కూడా చాలా గా ప్రతి ఒక్క రైతుకి అందించాలనే ఒక మంచి ఎలాంటి ఇంటర్ ఇంటర్వ్యూ ఇంటర్పేరెన్స్ ఎవరు లేకోకుండా మార్పులు చేర్పులు చేయకుండా గా ఎలిజిబుల్ ఫార్మర్కి అందజేయాలనే ఉద్దేశంతో మంచి సదు సదుద్దేశంతో ఈ కార్యక్రమం అనేది చెప్పడం రైతులు ఎవరూ కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు ప్రతి ఒక్క గ్రీడియం కూడా మేము నోట్ చేసుకుంటున్నాము సో విత్ ఇన్ థర్టీ డేస్లో మేము అవన్నీ కూడా క్రియేట్ చేయడం జరిగింది అలాగే ఇప్పుడు ఈ రుణమాఫీతో పాటు ఇంకా మనకి ఇప్పుడు ఆగస్ట్ ఫిఫ్త్ వరకు మనకి ఎవరికైతే కొత్త పాస్పోర్ట్స్ వచ్చాయో వారికి అనమాట రైతు బీమా కూడా ఎన్రోల్మెంట్స్ అవకాశం ఉంది అది కూడా ఏ స్టాబింగ్లో ఎనబోల్ చేయడం జరిగింది మీకు అందరికీ తెలుసు రుణమాఫీ అనేది ఆగస్టు పదిహేను రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ చేయడం జరిగింది సో ఆ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ మనకి ఆగస్టు ఫిఫ్త్ వరకు ఎన్రోల్మెంట్స్ కొత్తగా పాస్బుక్స్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎన్రోల్ చేసుకోవచ్చు సో వేల ప్రాసెస్ అనేది మనకి ఆగస్టు ఫోర్టీన్త్ రెండు వేల ఇరవై నాలుగు వరకు జరుగుతుంది కాబట్టి కొత్తగా పాస్బుక్స్ ఎవరు వచ్చినా కూడా వాళ్ళు కన్సల్ట్ కోర్స్ని కన్సల్ట్ చేయవచ్చు కూడా కురుస్తాయి కాబట్టి మంచి రైన్ఫాల్ కూడా ఇప్పుడు ఉంటాము ఆ పంటలకి మనకి ఐడియా క్రాప్స్ ఏరిగేటెడ్ రైన్ క్రాప్స్ ఉన్నాయో కాటన్ మైజ్ రెడ్ క్రామ్ ఇంకా టర్బరిక్ ఇవన్నీ కూడా క్రాప్స్ షుగర్ కేన్ ఇవన్నీ కూడా ఉన్నాయండి వీటన్నిటి కూడా ఇప్పుడు మంచి ఈ వర్షపాతం అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది అలాగే మనకి ఫర్టిలైజర్స్ కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి ఎలాంటి ఇబ్బంది లేదు ప్రతి సొసైటీలో కూడా ఫుల్ ఆఫ్ స్టాక్స్ పెట్టేయాలనే ఉద్దేశంతో కలెక్టర్ గారి ఆదేశాలతో ప్రతి ఒక్క సొసైటీలో కూడా మేము స్టాక్స్ అనేవి ప్లేస్మెంట్ చేస్తున్నాము ఎక్కడ ఇబ్బంది లేకుండా ఇప్పటివరకు డ్యూర్నీ కూడా వచ్చేసి పన్నెండు వేల రెండు వందల డెబ్బై మూడు మెంటైన్టర్స్ అవైలబుల్ ఉన్నాయి అలాగే డిఎీ ఎనిమిది వందల పదకొండు మెంటైన్టెన్స్ ఎంఓపి వచ్చేసి నూట తొంభై మూడు మెట్రిక్ టన్స్ కాంప్లెక్స్ ఏడు వేల ఐదు వందల యాభై ఆరు మెట్రిక్ టన్స్ ఇప్పుడు ఈ జూలై మాసానికి కాదు అందుబాటులో ఉన్నాయి మనకి ఎవ్రీ మంత్ వైజ్ మనకి అలాట్మెంట్ ఉంటుంది అలాట్మెంట్ ప్లాన్ ప్రకారం మనకి సప్లై గా ఉంటుంది రైతు వేదికలు కూడా మనకి రీసెంట్ గా మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు రైతు వేదికల్లో రైతు నేసన కార్యక్రమం కూడా ఇనాగ్రేట్ చేశారు ఎవ్రీ మంగళవారం వచ్చేసి రైతు నేస కార్యక్రమం కూడా మనకి రైతు వేదికల్లో మనకి పంతమంది ప్లేసెస్ అంటే మండలానికి ఒకటి చోపన ఇటాగ్రేట్ చేయడం జరిగింది కాబట్టి నేను ఈ మీడియా పరంగా అందరి రైతులకి రిక్వెస్ట్ చేస్తున్నాను ఈ రైతులు ముఖాముఖిగా శాస్త్రవేత్తలతో మాట్లాడే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక గంట సేపు అంటే ఉదయం పూట ప్రతి మంగళవారం మార్నింగ్ టెన్ నుంచి లెవెన్ వరకు ఈ రైతు నష్టం కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ యొక్క సందేహాలు ఏమైనా పంటల పరంగా ఎలాంటి సందేహాలన్నా కూడా నివృత్తి చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా యూజ్ చేసుకోవాలని కోరుచున్నాను